Hello guys, good morning, welcome back to our channel Thanvi multi vlogs.
So morning లేవగానే బయట అయితే మాప్ అయితే పెట్టేశాను. మాప్ పెట్టి ఇలా చక్కగా ముగ్గు అయితే వేసుకున్నాను. సో ఇక నేను ముగ్గు వేసా కదా, అమ్మో అయితే అది చెడిపేద్దామని బయటకైతే వచ్చేసింది. బట్ నేను ఇక్కడ వీడియో తీసుకుంటే మళ్ళీ నా వెనకాలే వచ్చేసింది. సో ఇక్కడ నేను బయటంతా మాప్ పెట్టి రూమ్ కూడా నీట్గా ఊడ్చేసుకొని మాప్ అయితే పెట్టుకున్నా. ఇప్పుడు అందుకే మీకు రూమ్స్ అయితే చూపిస్తున్నాను. సో ఫైనల్లీ రూమ్స్ అయితే ఇలా క్లీన్గా చేసేసుకున్నాను. మార్నింగ్ లేవగానే రూమ్స్ అనేవి క్లీన్గా ఉంటే మన మైండ్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. అండ్ మార్నింగ్ ఇంకా మాప్ పెట్టిన వెంటనే మిషన్లో బట్టలు అయితే వేసాను, చాలా ఉండిపోయాయి. అవి అయితే తీసి బంగ్లా పైన అయితే ఆరేసి అయితే వచ్చాను. సో తర్వాత బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ విత్ పుట్నాల చట్నీ అయితే చేశాను. సో ఇక్కడ నాకు చాలా ఆకలేస్తుందని బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేస్తున్నాను. సో బ్రేక్ఫాస్ట్ ఫినిష్ అయిపోయాక ఇక్కడ ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, యాక్చువల్లీ 1 వీక్ అవుతుంది దీనిపైన ఇలా మ్యాట్రస్ది ప్రొటెక్టర్ పైన బెడ్షీట్ తీసి, సో దీనిపైన మళ్ళీ వేరే బెడ్షీట్ అయితే వేశాను. ఇక్కడ మళ్ళీ కొత్త బెడ్షీట్ వేసింది మమ్మీ అని చెప్పి ఇక్కడ అమ్మో చూడండి అక్కడ కూర్చొని ఫొటోస్కి ఎన్ని స్టిల్స్ ఇస్తుందో. నేను వీడియో తీస్తున్నా యాక్చువల్లీ, తనేమో ఫోటో తీస్తుంది కావచ్చు అనుకొని చాలా స్టిల్స్ అయితే తీస్తుంది. నాకు చాలా క్యూట్గా అనిపించింది ఇక్కడ ఈ వీడియో అయితే. సో తను చూడండి ఎంత క్యూట్గా స్టిల్స్ ఇస్తున్నదో. ఆ తర్వాత మమ్మీ నన్ను స్నానం చేయించి రెడీ చేయని చెప్పింది. నేను స్నానం అయితే చేయించాను, చేసి ఇలా రెడీ అయితే చేశాను. మమ్మీ నాకు హారం వేయి హారం వేయి అంటూ ఈ చైన్ అయితే వేయించుకుంది. సీజెడ్ చైన్ వేసాను ఒకటి. అండ్ చెవులో కమ్మలు పెట్టమంది, కమ్మలు కూడా పెట్టేశాను. అండ్ మంచి నీట్గా బొట్టు పెట్టించుకుంటుంది. తన ఈ మధ్య కుంకుమకి బాగా అడిక్ట్ అయిపోయింది, కుంకుమ అయితే పెట్టించుకుంటుంది బంగారు తల్లి. సో తర్వాత ఇక్కడ నేను తనకి లంచ్లోకి నేను అన్నం తినిపిద్దామని ముద్దపప్పు అయితే చేశాను. దానిపైన ఇలా నెయ్యి వేస్తే చాలా ఇష్టంగా తింటుంది. మధ్య నేను నెయ్యి GRB గీ అయితే వాడతాను. సో GRB నెయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ముద్దపప్పు నెయ్యి అండ్ దీంట్లోకి రసం కూడా చేశాను, మామిడికాయ రసము. సో మామిడికాయ రసం నేను ఎలా చేశానో షార్ట్ అయితే అప్లోడ్ చేశాను చేయండి. సో ఈ మ్యాంగో రసం అనేది మా ఇంట్లో చాలా ఫేవరెట్ అందరికీ, అమ్ముకి, నాకు, మా హస్బెండ్కి. సో చాలా ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా మంచిగా హాయిగా కడుపుకి అలా తినేస్తాము. సో వేడి వేడిగా రైస్ ఇక్కడ టమాటో రోటి పచ్చడి చేద్దామని అన్నీ వేయించేసి పక్కన పెట్టేశాను. తర్వాత కొంచెం స్వీట్ ఎందుకో చేయాలనిపించింది, అందుకని ఇలా సేమియా పాయసం అయితే చేసా. అది సేమియా ఖీర్ టైప్ అయితే అయిపోయింది. సో తర్వాత మా హస్బెండ్ మటన్ అయితే తీసుకొచ్చాడు ఈరోజు. ఎందుకో మటన్ తినాలనిపిస్తుందంటే సో మటన్ కర్రీ అయితే వండేసాను కుక్కర్లో ఇలాగా. సో చాలా టేస్టీగా వచ్చింది, చాలా జ్యూసీగా అండ్ స్పైసీగా. సో ఇది కూడా ఎలా చేస్తానో ఒక 3 minutes video అయితే అప్లోడ్ చేశాను. Telangana special mutton gravy curry అనేది. సో చెక్ it out చేయండి వన్స్, నా స్టైల్లో చేయండి, చాలా టేస్టీగా అండ్ స్పైసీగా ఉంటుంది. ఇంకా స్పైసీ లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకా పండగనే చెప్పొచ్చు. ఇక్కడ అన్ని వంటలు చేయడం కంప్లీట్ అయిపోయాక నాకు చాలా ఆకలి అయితే వేస్తుంది. అందులో ఇంకా నా ఫేవరెట్ మటన్ కర్రీ కదా, ఇంకా ఆగుతామా. అమ్మకైతే ముద్దపప్పు చారు వేసి అన్నం తినిపించేసి ఇక్కడ నేనైతే సైడ్కి ఆనియన్ పెట్టుకొని మటన్ కర్రీతో మంచిగా నా లంచ్ అయితే ఫినిష్ చేసేస్తున్నాను. సో అమ్ముకి ఇందులో ముక్కలంటే చాలా ఇష్టం, బట్ తినిపిద్దామంటే అమ్ము పడుకుంది. ఇంకా మేము ఈవినింగ్ అయితే మా హస్బెండ్ లంచ్ చేసాక కాసేపు పడుకున్నాము. యాక్చువల్లీ పడుకొని ఇంకా ఈవినింగ్ లేసాక రెడీ అవ్వండి బయటికి వెళ్తాను అని అయితే చెప్పాడు. సో ఇక్కడ మళ్ళీ అమ్ము లేసాక సో తనని మేము ఈవినింగ్ కొంచెం స్నాక్స్ అయితే పెట్టాను, పెట్టి పార్క్ అయితే తీసుకొచ్చాము. అమ్ముకి ఫస్ట్ టైం తీసుకొచ్చినప్పుడే ఆ పార్క్ అనేది చాలా ఎక్కువగా అలవాటైతే అయిపోయింది. సో అక్కడ ఆ ఎన్విరాన్మెంట్ అండ్ అక్కడ ఉండే పిల్లల ఆటలు చూసి చాలా ఎక్కువ అడిక్ట్ అయిపోయింది పార్క్కి. సో ఈవినింగ్ కాగానే మమ్మీ ఇంకా పార్క్ వెళ్దాం పార్క్ వెళ్దాం అంటూ గోల్ చేస్తుంది. సో ఇక్కడ మేము 2 అవర్స్ పైనే ఆడించాము. ఆ క్లిప్స్ అన్నీ నేను రికార్డ్ చేశానండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇంక్లూడ్ చేస్తా, చూసేయండి ఎంత క్యూట్గా ఆడుతుందో. చాలా వరకు కలిసిపోయింది పిల్లలతో. యాక్చువల్లీ స్టార్టింగ్లో ఎవరితో కలిసేది కాదు, మమ్మీ మమ్మీ అనుకుంటూ నాతోనే ఎక్కువగా ఉండేది ఎంత పార్క్ తీసుకొచ్చినా కూడా. సో తర్వాత ఇంకా వెంటనే అలవాటైపోయింది జారుడు బల్ల అండ్ ఆ కుర్చీ ఇది, సో అవన్నీ ఇంకా అలవాటైపోయింది. సో ఇక్కడ చూడండి తనంతట తానే ఎక్కుతుంది. నాకు చాలా భయం వేస్తుంది ఇది జారుడు బల్ల ఇలా ఎక్కుతుంటే ఎక్కడ స్కిడ్ అయి పడిపోతుంది అని చెప్పి. బట్ తాను మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మమ్మీ నేను పడను, నేనే జారుతా అని చెప్పేసి. అండ్ ఇక్కడ ఫైనల్లీ ఇవన్నీ అయిపోయాక ఇక్కడ రౌండ్ తిరిగేది ఒక వీల్ అయితే ఉంటుంది. సో దాంట్లో వేసి సింగిల్గా దాన్ని అయితే తిప్పుతున్నాను. ఇంకా తనైతే దాంట్లో కూర్చొని ఏమంటుందంటే ఇక్కడ మమ్మీ నేను కమాన్పూర్ వెళ్తున్నాను అని చెప్పేసి చాలా ఫన్నీగా అంటుంది. నాకైతే చాలా నవ్వు వచ్చింది అప్పుడు. అండ్ ఇక్కడ మళ్ళీ నేను నిల్చొని తిరుగుతా మమ్మీ, నిల్చొని నేను నిల్చుంటాను తిప్పు అని చెప్పేసి అంటుంది. ఫైనల్లీ సరదాగా అలా గడిచిపోయింది. అండ్ మేమంతా ఇంటికి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి మా హస్బెండ్ అయితే వాళ్ళ రిలేషన్ వాళ్ళు ఇక్కడ కూకట్పల్లిలో ఉంటారంట, అక్కడికైతే మమ్మల్ని తీసుకెళ్తున్నాడు. సో మేమైతే ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాం. సో ఫైనల్లీ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. రాగానే వాళ్ళ బాబు అయితే ఉన్నాడు, అక్క వాళ్ళ బాబు. స్టార్టింగ్ మేము రాగానే వీళ్ళిద్దరూ కలిసి కొట్టుకున్నారు సైకిల్ కోసం. సో తర్వాత వాళ్ళ మమ్మీ సైకిల్ దాచేసింది. ఈ అబ్బాయి ఇంక ఊరుకోడంట ఆ సైకిల్ ఎవరైనా ఎక్కితే ముట్టుకుంటే కానీ. సో ఇంకా సైకిల్ లేదు కదా, ఇప్పుడు ఓన్లీ బొమ్మలే కనిపిస్తున్నాయి అమ్ము చేతిలో అని చెప్పి బాబు అయితే ఇంకా తనతో సరదాగా ఆడుకోవడం స్టార్ట్ చేశారు. సో వీళ్ళిద్దరూ ఆడుకుంటుంటే మాకైతే చాలా ముచ్చటేసింది. చాలా క్యూట్గా చాలాసేపు అయితే ఆడుకున్నారు. అండ్ అక్క మా కోసం డిన్నర్ అయితే ఇక్కడే ప్రిపేర్ చేసింది, చికెన్ కర్రీ స్పైసీగా.
చాలా సూపర్గా వండింది కర్రీ అయితే. అండ్ రోజు నా వంట నాకే తిని తిని బోర్ కొట్టేసిందేమో అనిపించింది. సో అంత నచ్చింది నాకు కర్రీ అయితే. సో ఫైనల్లీ మేము డిన్నర్ అయితే ఇక్కడే కంప్లీట్. నైట్ 11కి రూమ్కి అయితే వెళ్ళిపోయాం. That's the vlog today guys. You like the video, do subscribe.